హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నవారా రైస్తో ఊతప్పం, గుంత పొంగనాలు ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ముందుగా మనం నవారా రైస్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. దాదాపు 10 గంటలు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టిన నవారా రైస్ని వడగట్టి నీడలో ఆరబెట్టుకోవాలి. ఇలా బాగా ఆరిన తర్వాత పిండి పట్టించుకోవాలి. ఆ పిండిని జల్లించి ఒక డబ్బాలో నిల్వ చేసుకోవచ్చు. ఇక ఇప్పుడు ఊతప్పం ఎలా చేయాలో తెలుసుకుందాం. ఒక గిన్నెలో ఒక కప్పు పిండి, అరకప్పు బొంబాయి రవ్వ, అరకప్పు మజ్జిగ తీసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలిపిన తర్వాత ఒక కప్పు వాటర్ని యాడ్ చేసి మళ్ళీ బాగా కలుపుకోవాలి. పిండి మొత్తం కలిసేలా బాగా కలుపుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ టైంలో నేను క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అరగంట తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిలో పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటో, క్యారెట్ ఒక్కొక్కటిగా అన్నీ కలిపి పెట్టుకోవాలి. కొద్దిగా బేకింగ్ సోడా, వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. పిండిలో అన్నీ బాగా కలిసిపోయేలా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. అంతేనండి, ఊతప్పం చేసుకోవడానికి పిండి రెడీ అయినట్టే. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ప్యాన్లో సరిపడినంత పిండిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా చేసేటప్పుడు స్టవ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. చూశారు కదా, ఇలా ఉడికిన తర్వాత దాన్ని మళ్ళీ తిప్పేసుకోండి. ఇప్పుడు కూడా ఒక 2 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. ఇక అంతేనండి, నవారా రైస్తో ఊతప్పం రెడీ. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు గుంట పొంగనాలు చేయడానికి స్టవ్ పై గుంట పొంగనాల కడాయిని పెట్టుకున్నాను. దాంట్లో కొద్దిగా నూనె వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఊతప్పం చేసిన పిండినే గుంట పొంగనాలు చేయడానికి కూడా యూజ్ చేశాను.
ఇక్కడ చూపించిన విధంగా పిండిని వేసుకొని మూత పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళీ వాటిని తిప్పేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉడకనిచ్చినట్లయితే గుంట పొంగనాలు రెడీ. ఇంతేనండి, చాలా సింపుల్గా గుంట పొంగనాలు ఊతప్పం నవారా రైస్తో చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.